ఏడు శనివారాల వ్రతం ఎప్పుడు చేయాలి? ఈ వ్రత విధి విధానాలు ఏంటి? ఏడు శనివారముల వ్రతం చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యముగా వారము శనివారము అయి ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయినచో మంచిది. శనివారం మాసశివరాత్రి, పుష్యమి నక్షత్రము అయినచో మంచిది. శనివారం అనురాధ నక్షత్రము అయినచో మంచిది. శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రము. శనివారం అమావాస్య తిథి అయినచో మంచిది. శనివారం శ్రవణ నక్షత్రము అయినచో మరీ మంచిదని. ఏడు శనివారములు వ్రతం ఎవరు ఆచరించాలి? ఏలినాటి శని జరుగుచున్నవారు, అర్ధాష్టమ శని జరుగుచున్నవారు, అష్టమ శని జరుగుచున్నవారు, గోచారరీత్యా జాతకరీత్యా శని మహర్దశ జరుగుచున్నవారు, శని అంతర్దశ జరుగుచున్నవారు, జాతకరీత్యా శని విదశ జరుగుచున్నవారు, జాతకరీత్యా మేష, కర్కాటక, సింహ, కన్యా, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన లగ్న జాతకులు చేస్తే చాలా మంచిది. జాతకరీత్యా లగ్నాత్తు అష్టమ శని ఉన్నచో చేసిన చాలా మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ఆచరిస్తే మంచిది. ఎక్కువగా కాలికి దెబ్బలు తగిలినట్లయితే ఈ వ్రతం ఆచరించినచో మంచిది. శ్రీ ఏడుకొండల స్వామి వారి ఏడు శనివారముల వ్రతం నియమాలు. ఏ వయస్సులో ఉన్నవారైనా స్త్రీలు, పురుషులు ఈ వ్రతం ఆచరించవచ్చును. శనివారం తెల్లవారక ముందే తలస్నానం చేయాలి. ఏడు శనివారములు తులసీమాల ధరించవలెను. పగలు నిద్రపోరాదు. మధ్యాహ్నం భోజనం చేయరాదు. శనివారం తిరునామం నుదుటి మీద తప్పక ధరించవలెను. శనివారం ఉదయం ఆరు గంటలు నుండి ఏడు గంటలు లోపుగా ఉదయం పూజ ప్రారంభించాలి. అలానే సాయంత్రం ఆరు గంటలు నుండి ఏడు గంటలు లోపుగా సాయంత్రం వ్రతము ప్రారంభించాలి. ఉదయం పూజకు నల్లని వస్త్రములు ధరించి చేయాలి. సాయంత్రం పూజకు మనము పసుపు వస్త్రములు ధరించి చేయాలి. ఉదయం పూజకు స్వామివారికి చిమ్మిలి నువ్వులతో ఏడు ఉండలు నైవేద్యంగా సమర్పించాలి. ఉదయం మధ్యాహ్నం భోజనం చేయరాదు. సాయంత్రం వ్రతమునకు స్వామివారికి శనగపిండితో చేసిన పెద్ద లడ్డూలు ఏడు నైవేద్యంగా సమర్పించాలి. మగవారు ఏడు శనివారములు ఎటువంటి ఆటంకములు లేకుండా ఆచరించాలి. స్త్రీలు అయినచో ముఖ్యముగా ఎనిమిది వారములు ఆటంకములు లేకుండా ఆచరించాలి. ఏ శనివారము అయినా వ్రతము ప్రారంభించవచ్చును. ఉదయం నిరాహారముగా ఉండాలి. స్త్రీలకు ఆటంకము కలిగిన ఎడల ఆ వారము మినహాయించి తదుపరి వారము కొనసాగించవచ్చును. సాయంత్రం వ్రతము కాగనే ఒక అతిథిని పిలిచి ఎవరైనా ఫర్వాలేదు భోజనమును పెట్టవలెను. ఆహ్వానించిన అతిథికి అరటి ఆకులోగాని విస్తరాకులో భోజనము పెట్టవలెను. ముందుగా స్వామివారి తీర్థము ప్రసాదము అతిథికి సమర్పించాలి.
ఏడు శనివారములు ఇంటిలో వ్రతం చేసిన తరువాత ఏడు వ్రత పుస్తకములు ఏడుగురు స్త్రీలకు దానముగా పసుపు కుంకుమలతో దక్షిణతో తాంబూలములో ఉంచి సమర్పించవలెను. ఉదయం వ్రత విధానము: ఒకటి తలస్నానం, రెండు నల్లటి వస్త్రములు తిరునామం తులసి మాల. సాయంత్రం ఒకటి మామూలు స్నానం, రెండు పసుపు వస్త్రములు తిరునామం తులసి మాల ధరించాలి. మూడు ఉదయం ఆరు గంటల లోపు, సాయంత్రం ఏడు గంటల లోపు పూజ చేయాలి. నాలుగు చిమ్మిలి ఉండలు నువ్వులతో. ఐదు మధ్యాహ్నం భోజనం చేయరాదు. ఆరు నల్లటి ద్రాక్ష ఒకటి ఒకటి బె నాలుగు కేజీ. ఏడు ఏడు ప్రమిదలలో ఏడు రంగుల వత్తులు కలిపి ఏడు దీపారాధనలు. ఎనిమిది నువ్వుల నూనెతో దీపారాధన. తొమ్మిది సాయంత్రం అతిథిని భోజనమునకు ఆహ్వానించాలి. ఉదయం అవసరం లేదు. పది వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవింద నామాలు, వెంకటేశ్వర స్తోత్రము, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రము, శనిధ్యాన శ్లోకం, శని స్తోత్రము, శని సప్తనామావళి పారాయణం చేయాలి. పదకొండు ఏడు అగరబత్తులు సాంబ్రాణి ధూపం వేయాలి. పన్నెండు నైవేద్యానికి కొబ్బరికాయలు. పదమూడు ఉదయం కలశ స్థాపన చేయాలి. పద్నాలుగు ఉదయం పూజ మాత్రమే. పదిహేను పగలు వండిన పదార్థములు స్వీకరించరాదు. సాయంత్రం ఒకటి మామూలు స్నానం, రెండు పసుపు వస్త్రములు తిరునామం తులసి మాల ధరించాలి. మూడు సాయంత్రం ఆరు గంటలు నుండి ఏడు గంటలు లోపుగా వ్రతము. నాలుగు ఏడు శనగ పిండి లడ్డులు, చక్కెర లడ్డూలు. ఐదు వ్రతము అయిన పిదప భోజనము చేయవచ్చును. ఆరు ఏడు అరటిపండ్లు. ఏడు రెండు ప్రమిదలలో ఏడు నల్లటి వత్తులతో దీపారాధన. ఎనిమిది నువ్వుల నూనెతో దీపారాధన. తొమ్మిది వ్రతమునకు అతిథిని ఆహ్వానించవలెను. పది విశ్వక్సేనారాధన, షోడశోపచార పూజ, అధాంగ పూజ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శ్రీలక్ష్మీ పద్మావతి అష్టోత్తరములు, మంగళహారతి, వ్రతకథ పారాయణం చేయాలి. పదకొండు ఏడు అగరబత్తులు సాంబ్రాణి ధూపం. పన్నెండు నైవేద్యంగా వండిన భోజన పదార్థములు. పదమూడు సాయంత్రం మళ్లీ కలశ స్థాపన చేయనవసరం లేదు. పద్నాలుగు సాయంత్రం అక్షతలు, పసుపు పువ్వులు కావాలి. పదిహేను వ్రతము అయిన పిదప వండిన పదార్థములు స్వీకరించగలరు. పగలు వండిన పదార్థములు స్వీకరించరాదు. పదహారు సాయంత్రం వ్రత విధాన పూజ చేయాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.